హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీరు వీడియోలో చూస్తున్న మొక్క ఆముదపు మొక్క అంటారు. మొక్కనైతే చూసి చూడగానే మా ఇంటికి వెళ్ళి నాటుకోవాలనిపించింది. ఎందుకంటే ఆముదపు మొక్కలు ఇప్పుడు సరిగ్గా కనిపించట్లేదు, ఎక్కడో ఒక దగ్గర కనిపిస్తున్నాయి. మా చిన్నప్పుడైతే మా ఇంటి చుట్టూ ఆముదపు చెట్లే ఉండే. ఎందుకంటే మా నానమ్మ, అమ్మమ్మ వాళ్ళు వేసేవాళ్ళు అన్నమాట. ఈ ఆముదపు గింజల నుంచి కూడా నూనె తీసి కొన్ని రోజులకు దాసేవాళ్ళు. ఆముదం నూనెతో కూడా వంట చేసేవాళ్ళు ఇంట్లో. ఇప్పుడైతే లేరు. మన పెద్దవాళ్ళు లేనప్పుడు అవి ఎలా ఉపయోగించాలో కూడా తెలియదు. ఆముదపు నూనె ఎలా తీయాలో కూడా తెలియదు. అవన్నీ మరి ఇప్పుడు చేద్దామన్నా గుర్తురావు. అందుకే ఒక నాలుగు మొక్కలు తీసుకొని ఇంట్లో నాటుకుందాం అనుకున్నాను. నేల తడిగా ఉండడం వల్ల చక్కగా మట్టి కూడా వచ్చేస్తుంది. ఇంతకీ ఈ ఆముదం మొక్కతో ఏంటి పని అనుకుంటున్నారా? ఆముదం మొక్కతో పని కాదండి, వాటి ఆకులతో అయితే మనం చిన్నపిల్లలకు వచ్చే జలుబుని ఆపొచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? చిన్నపిల్లలకి బాగా జలుబు చేసినప్పుడు ఆముదం ఆకుకి కొంచెం ఆముదం నూనె రాసి నిప్పుల మీద వేడి చేసి తల మీద పట్టులాగా వేసామంటే తెల్లారికలే జలుబే ఉండదు, మొత్తం ఆముదం ఆకు పీల్చేస్తుంది. పచ్చకామర్ల వ్యాధికి కూడా వాడుతూ ఉంటారు. ఈ ఆముదపు ఆకు రసాన్ని అయితే పచ్చకామెర్లకి మందులాగా ఇస్తూ ఉంటారు. కొన్ని రోజుల్లోనే పచ్చకామెర్లు తగ్గిపోతాయి. గాయాలకు పుల్లుకు పట్టులా కూడా కడతారు. అప్పుడు గాయాలు అనేవి త్వరగా తగ్గిపోతాయి. చిన్నప్పుడు మా మేనత్త అంటే మా మేనమామ భార్య ఈ మొక్కలనైతే బాగా పెంచేదండి. ఇంటి చుట్టూ అవే ఉండేవి ఆముదం మొక్కలే, ఎక్కడ చూసినా ఆముదం మొక్కలే. ఆముదం మొక్కలు కాపు కాసినప్పుడు చక్కగా ఆ గింజలను అయితే సేకరించి ఆ గింజల నుంచి నూనె తీసి అదే వంట చేసేది. ఎందుకంటే వాళ్ళు అరకు వాళ్ళు కదా, అరకు వాళ్ళు ఇలాంటి ఆముదం నూనెతో వంటలు కూడా చేస్తారట, మాకు తెలీదు. అరకు అంటే అరకు కాదండి, అరకు నుంచి లోపలికి ముంచంగిపుట్టు ఏరియా అనమాట. ఆ ఏరియా నుంచి మా మేనమామ ఆ ఏరియా అమ్మాయిని చేసుకున్నాడు. వాళ్ళ అలవాట్లు అనేవి ఇలా ఉంటాయని మనకు తెలియదు కదండి. నాకే ఆశ్చర్యం వేసేది, నిజంగా ఆముదం నూనెతో వంట చేసుకుంటారా అని. ఇప్పటికీ కూడా మా మేనత్త ఈ ఆముదం పిక్కల నుంచి నూనె సేకరించుకొని అవి వంటకి ఉపయోగిస్తూ ఉంటారు. సరేనండి, అందరికీ నా వీడియో నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ వస్తానండి. మొక్కలు పెంచుకోవడం అంటే ఇష్టంతో పెంచుకోవాలండి. మనం ఏదో నాటేమో వదిలేసామో అంటే అవి పెరగవు. ఇప్పుడు మొక్క నాటామంటే అవి ఎదిగి కాయలు ఇచ్చి ఆ చెట్టు చచ్చిపోయేదాకా మనం వాటిని భద్రంగా చూసుకోవాలి. అలా అయితేనే మనం మొక్క నాటుకోవాలి. కొంతమంది నాటేసి వదిలేస్తారు. వాటికి నీరు కూడా పొయ్యరు. అలాంటప్పుడు ఆ మొక్క ఎలా ఎండి ఎత్తిరెళ్తుంది? నేను మొక్క నాటాను, అది పెరగలేదు, ఎలా నాటింది అలాగే ఉంది అని మళ్ళీ సాకులు చెప్తారు. ఎందుకో తెలియదు. నీకు ఇష్టమైతేనే మొక్క తీసుకెళ్ళి నాటుకో, లేకపోతే లేదు. అలా ఎందుకు అంటున్నానంటే మా ఇంటి నుంచి చాలా మొక్కలు తీసుకెళ్తారండి, నాటలేదని చెప్తారు.